యూట్యూబ్ చాలామంది చేయాలనుకుంటారు. అయితే కొత్తగా వచ్చే వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడచ్చు. ఈ ఛానల్ ఎందుకు పెడుతున్నానంటే చాలామంది నాకు మన సబ్స్క్రైబర్లు కూడా చాలామంది కూడా యూట్యూబ్ ఛానల్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. అండ్ యూట్యూబ్ పెడదామని చెప్పి ఉద్దేశం ఉన్న వాళ్ళు ఉన్నారు. అందుకే ఈ వీడియో పెడుతున్నాను. నేను చేసిన మిస్టేక్స్ అయితే మీరు చేయకండి. చేయడం వల్ల, ఆ మిస్టేక్స్ చేయడం వల్ల మీ గ్రోత్ అనేది చాలా స్లో అయిపోద్ది అనమాట. వన్స్ మీరు ఎదగాలి అని అనుకుంటే ఈ మిస్టేక్స్ అస్సలు చేయొద్దు. సో కొన్ని చెప్తాను నేను ఏ మిస్టేక్స్ చేశాను ఏంటన్నది. అండ్ ఎప్పుడైనా మనం ఒక ఛానల్ పెట్టిన తర్వాత ఒక మంచి థంబ్నెయిల్, ఒక మంచి టైటిల్ పెట్టుకొని ఒక మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాము. అంటే వ్లాగ్స్ విషయంకి వస్తే పోస్ట్ చేస్తున్నప్పుడు ఏమవుతుంది అంటే వన్స్ అపాన్ టైం మనకి ఒక మంచి సక్సెస్ వస్తుంది అనే టైంలో మనం ఇంకా బెటర్గా ఇంకా మంచి వీడియోస్ చేయాలి, ఇంకా ఎక్కువ వీడియోస్ చేయాలి. నేనేం మిస్టేక్ చేశాను, నాది ఒక ఛానల్ ఒక పొజిషన్కి వెళ్ళిన తర్వాత సరైన వీడియోస్ పెట్టకపోవడము, ఇర్రెగ్యులర్గా వీడియోస్ పెట్టడము, 7 డేస్కి 10 డేస్కి ఒక వీడియో పెట్టడము, అలా అయితే చేశాను అనమాట. సో దానివల్ల ఏమైంది, నా ఛానల్ అనేది పడిపోయింది. వన్స్ పడిపోయిన తర్వాత మనకి ఇది లెగాలంటే చాలా కష్టము, నెగిటివిటీ కూడా చాలానే ఉంటుంది. అండ్ ఇంకొకటి, మనం ఎప్పుడైతే పడతామో అది చూసే వాళ్ళు చాలామంది ఉంటారు. సక్సెస్ అయినప్పుడు అంటే ప్రోత్సహించే చేతులు చాలా తక్కువ ఉంటాయి. అదే మీరు డౌన్ అయిపోయిన తర్వాత విమర్శించే చేతులు చాలా ఎక్కువ ఉంటాయి, విమర్శించే నోళ్ళు ఎక్కువ ఉంటాయి. ఏదేమైనా ఒక ఛానల్ పెట్టారు అని అంటే దాని మీద 100% ఎఫెక్ట్స్ పెట్టినప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అనేది వస్తుంది అనమాట. ఒకటి ఏంటంటే మీరు మీ ఛానల్ పెట్టినప్పుడు ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఒక ఛానల్ అయితే పెట్టినప్పుడు ఇద్దరికి ఆ ఛానల్ మీద ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మాత్రమే మీ ఛానల్ అనేది సక్సెస్ అవుతుంది. మీ ఒక్కరికే ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మీరు ఒక్కరే వీడియోలు చేసుకుంటే కపుల్ వ్లాగ్స్ అని అంటే ఒకవేళ కపుల్ వ్లాగ్స్ చేయాలనుకుంటే సో అప్పుడు ఏంటనంటే ఒకళ్ళ ఇంట్రెస్ట్ బేస్ మీద అయితే ఖచ్చితంగా ఛానల్ అనేది రన్ అవ్వదు. అండ్ ఇంకొకటి, మీ లైఫ్ కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండాలి, ఇంట్లో విషయాలు అవ్వచ్చు, అవి కూడా అన్నీ కూడా పెడుతుండాలన్నమాట. ఎటువంటి ప్రాబ్లం లేదు అనుకుంటేనే వ్లాగ్ ఛానల్ పెట్టుకోవాలి. మనం ఇందులోకి వచ్చినాక మనం చాలా రిస్ట్రిక్షన్స్ పెట్టుకొని మనం వీడియోస్ చేసామంటే ఖచ్చితంగా సక్సెస్ అవ్వదని నేను చెప్తాను. ఒకటి షార్ట్ వీడియోస్, మీరు త్వరగా సక్సెస్ అవ్వాలంటే నాకు అర్థమైంది ఏంటి అని అంటే షార్ట్ వీడియోస్ ద్వారా త్వరగా సక్సెస్ అవుతారని అర్థమైంది. సో అందుకే ఆ ఫార్మేట్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెడుతున్నాను నేను. నాకు చాలామంది అడిగారు, మీరు ఇంతగా చేస్తారు కదా వీడియోస్, ఎన్నో సంవత్సరాల నుండి చేస్తున్నారు కదా, మీకంటే ముందుగా చేసిన వాళ్ళు చాలా మంచి సక్సెస్ అయిపోయారు, మీ తర్వాత చేసిన వాళ్ళు చాలా సక్సెస్ అయిపోయారు, మీరు మాత్రం ఏమి సక్సెస్ లేకుండా ఉన్నారు ఏంటంటే, అది సక్సెస్ అనేది ఎలా ఉంటుందని అంటే ఎవరికి వస్తుందని చెప్పలేము. యూట్యూబ్లో మనం అన్నిటిని తట్టుకోగలం అన్నప్పుడు మాత్రమే యూట్యూబ్లోకి రావాలి. మీరు ఒక వీడియో పెట్టారు, ఆ వీడియోకి 5 వ్యూస్ వచ్చాయి లేదా 5 లైక్స్ వచ్చాయి, దాని డిసప్పాయింట్మెంట్ అయితే మరి నెక్స్ట్ మీరు చేయలేరు. ఆ డిసప్పాయింట్మెంట్ లేకుండా వీడియోస్ కంటిన్యూగా చేస్తుండి సక్సెస్ అవుతాము అనే కాన్ఫిడెన్స్తో ముందుకెళ్ళాలి తప్ప ఏదో ఎక్స్పెక్ట్ చేసి మనం ముందుకెళ్ళామని అంటే అది అవ్వకపోతే చాలా డిసప్పాయింట్ అవ్వాల్సి వస్తుంది అనమాట. నేను చెప్పేది ఏంటంటే మీరు ఒకవేళ ఛానల్ పెట్టాలనుకున్నా ఏం చేయాలనుకున్నా ముందు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. అయితే అవుతుంది, లేకపోతే లేదు, సరదాగా పోస్ట్ చేద్దాము, అయితే అయ్యింది లేకపోతే లేదు. మనకి యూట్యూబ్ అంటే ఇష్టం ఉంటేనే చేయండి, డబ్బులు వస్తాయి, లేదా మేము డబ్బులు వస్తేనే మేము ఆధారపడే చేస్తాము, లేదంటే ఒక ఈఎంఐ కట్టాలి, ఈ డబ్బుల మీదే మనం ఆధారపడి ఉన్నాము, లేదా ఈ యూట్యూబ్లోనే సక్సెస్ అయిపోయి మనం అన్నీ సంపాదించేద్దామని అంటే అది ఇంపాసిబుల్ అనమాట. యూట్యూబ్ అందరూ సక్సెస్ అవ్వలేరబ్బా. ఇప్పుడు ఒక గవర్నమెంట్ జాబ్ ఒక అప్లికేషన్స్ పడ్డాయి, ఒక 10,000 మంది పెడతారు, అందులో 10 మందికి 20 మందికి వస్తుంది. అలానే యూట్యూబ్ కూడా హై రేంజ్ సక్సెస్ ఉంటుంది, లో రేంజ్ సక్సెస్ ఉంటుంది, మీడియం సక్సెస్ ఉంటుంది. ప్రతిదీ ప్రతి ఒక్కరూ సక్సెస్ అయిపోతారని నేను ఎప్పుడు చెప్పను. పెట్టేవాళ్ళు ఏంటంటే కాన్స్టెంట్గా చేస్తూ ముందుకు వెళ్ళాలన్నమాట. ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చిన ఉచిత సలహాలను తీసుకోవద్దు. వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళు ఒక 10-15 ఛానల్స్ చూసి అందులోని పాటలు పెట్టారు కదా నువ్వు కూడా అలా చెయ్యు, అందులో కామెడీ చెప్తున్నారు కదా నువ్వు కూడా అలా చెయ్యు, అందులో ప్రాంక్స్ చేస్తున్నారు కదా నువ్వు కూడా అలా చెయ్యు అని చెప్పి నిన్ను మోటివేట్ చేసేసి ఏం చేస్తారంటే నీకు నచ్చిన ఏవి దొరికితే పెట్టి పడేస్తావు నువ్వు. దాని తర్వాత ఏమైతే ఛానల్కి స్ట్రైక్స్ వస్తాయి, కాపీరైట్ క్లైమ్స్ వస్తాయి, చాలా ఇబ్బంది ఫేస్ చేస్తావు. ఇప్పుడు మా ఫ్రెండ్స్లోనే ఉన్నారు, ఒకరిద్దరు వస్తారు, వచ్చి ఎప్పుడు చాలా కష్టపడతావు కదరా, ప్రాంక్స్ చేయొచ్చు కదా అంటారు. నేను ప్రాంక్స్ చేయను, నాది వ్లాగింగ్ ఛానల్, నేను వ్లాగ్స్ చేస్తాను. ఎందుకంటే నాకు ఒక ఐడియా ఉంది కాబట్టి నేను ఐడియా ప్రకారం వెళ్తాను. మిక్సింగ్ కంటెంట్ పెట్టను నేను, నాకు మిక్స్డ్ ఆడియన్స్ వద్దు. సో అందుకే నేను మిక్సింగ్ ఆడియన్స్ ఏది కూడా చేయను అనమాట. మా ఫ్రెండ్స్లో చాలామంది సాంగ్స్ చేయొచ్చు కదా, ఇది చేయొచ్చు కదా, అది చేయొచ్చు కదా అని చాలామంది చెప్తారనమాట. ఇవన్నీ ఏంటంటే ఉచిత సలహాలు. ఈ ఉచిత సలహాలను తీసుకున్నాం అనుకో మనమే పోతాం. ముందు మీరు ఛానల్ దేనికి పెట్టారు, వ్లాగ్స్కి పెట్టారా లేదంటే కామెడీకి పెట్టారా, దేనికి పెట్టారని చెప్పి ఒక థీమ్ ఉండాలి. ఆ థీమ్ మీదే రన్ చేసుకుని వెళ్ళాలి తప్ప మనం ఏవి దొరికితే అవి పెట్టేసి ఛానల్ని పాడు చేయొద్దబ్బా. అదైతే నేను చెప్తున్నాను. నీవెలా చెప్తావు బ్రో అని, నువ్వెలా చెప్తావు, నువ్వు చెప్తే నువ్వే సక్సెస్ అవ్వాలి మాకేం చెప్తావు అని అంటే మీ ఇష్టం అది. నేను చెప్పడం చెప్తాను, అది వర్క్ అవుతుందా లేదా అని చెప్పి మీ ఛానల్ మీరు అప్లై చేసుకుని మీరు చూసుకోండి. ఉచిత సలహాలు ఎలా ఉంటే నా దగ్గర కూడా చాలామంది వచ్చి ఇవి చేస్తావు కదరా, ఏం యూజ్ రా, ఇల్లు ఇవి చేయొచ్చు కదా, అలా కామెడీ చేయొచ్చు కదా, ఇది చేయొచ్చు కదా అని చెప్తుంటారు. ఇవన్నీ మాటలు మీరు తీసుకొని ఏదో ఒక కామెడీ లేదా ఏదో ఒక క్లిప్ తీసుకెళ్ళి పెట్టి కాపీరైట్ క్లైమ్ వచ్చి ఛానల్కి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఉచిత సలహాలు ఎప్పుడు తీసుకోవద్దు, మీ ఓన్గా మీరు చేయండి, మీరు ప్రయత్నిస్తుండండి. ఒక వీడియోకి 5 వ్యూస్ వచ్చినా, 10 వ్యూస్ వచ్చినా, 5 లైక్స్ వచ్చినా, అసలు వ్యూసే రాకపోయినా వీడియోస్ ఎందుకు చేయాలని అంటే మీ ఇష్టంతో చేయాలి. అది వస్తుందా రాదా అన్నీ పట్టించుకోకుండా చేస్తూ పోవడమే. అది ఇంకా అవ్వలేదా, అవ్వకపోతే నష్టం లేదు మనకి, మనం చేస్తూ వెళ్ళడం, వచ్చినప్పుడు వస్తుంది సక్సెస్, సక్సెస్ రాకపోతే నష్టం లేదు, మనకి ఇష్టంతో చేసుకుంటూ పోవడమే తప్ప యూట్యూబ్లో అందరూ సక్సెస్ కారు. ఏంటి బ్రో ఇంత టైం ఎఫెక్ట్ చేస్తున్నాం కదా, మాకు సక్సెస్ రాకపోతే ఎలా అని అంటే, వస్తుందబ్బా, సక్సెస్ అయితే వస్తుంది. ఎంత కష్టపడితే అంత ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. కాకపోతే అప్పుల్లో యూట్యూబ్ లేదనమాట, చాలా ఎక్కువ మంది క్రియేటర్స్ అయిపోయారు. అండ్ మనీ కూడా చాలా తక్కువ ఇస్తుంది. యాడ్స్కి చాలా తక్కువ మనీ వస్తుంది, షార్ట్స్కి చాలా తక్కువ మనీ వస్తుంది, లాంగ్ వీడియోస్కి కూడా చాలా తక్కువ మనీ వస్తుంది. యాడ్స్ తగ్గిపోయాయి, ఎక్కువ క్రియేటర్స్ అయిపోయారు. సో దానివల్ల ఏంటంటే యూట్యూబ్ ఒక్కటే ఆధారపడుకొని మనం చేయకూడదు. యూట్యూబ్ మీదే మా ఫ్యామిలీ అంతా బతుకుతుంది అని అయితే చాలా మంది అనుకుంటారు. అసలు యాక్చువల్లీ యూట్యూబ్ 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 ఒక్కటే కాదబ్బా life. YouTube just a fun, entertainment ఇస్తున్నాము, దాని ద్వారా వచ్చే మనీ ఎంత వచ్చినా హ్యాపీయే. సో సక్సెస్ అయిపోవాలి, సక్సెస్ అయిపోయి మంచి పొజిషన్కి వెళ్ళాలి, రోజుకి లేదా నెలకి ఒక 1,00,000 రూపాయలు 2 లక్షలు సంపాదించాలి, అంత రేంజ్ అయితే అందరికీ రాదబ్బా. అది లక్ బేస్గా, వాళ్ళ హార్డ్ వర్క్ బేస్గా వస్తుంది. సో అందరూ సక్సెస్ అయిపోతారని అయితే నేను చెప్పను. ప్రయత్నిస్తుంటూ కాన్స్టెంట్గా మనం వీడియోస్ పెడుతూ ఉంటేనే సక్సెస్ అనేది ఉంటుంది. నేనైతే చాలా మిస్టేక్స్ చేశాను. నేను వీడియోస్ పెట్టకపోవడము, కాన్స్టెంట్గా పెట్టకపోవడము, వీడియోస్ రాకపోతే బాధపడ్డము, ఇవన్నీ మిస్టేక్స్ అయితే ఆ తర్వాత నేను రియలైజ్ అయ్యాను అనమాట. యూట్యూబ్ ఒకటే కాదు మనకి, ఫస్ట్ యూట్యూబ్ అనుకుని ఉండేవాడిని. యూట్యూబ్ ఒకటే కాదు, యూట్యూబ్తో పాటు ఇంకేదైనా చేసుకుంటూ యూట్యూబ్ పార్ట్ టైమ్గా చేసుకోవాలి. సక్సెస్ వస్తుందో రాదో మనం చెప్పలేము, అది లక్ బేస్ అని చెప్పి యూట్యూబ్ ఏ రోజు ఒక రోజు సక్సెస్ వచ్చినా రాకపోయినా యూట్యూబ్ అయితే వదలను కదా. నేను నాకు ఇష్టం కాబట్టి నేను యూట్యూబ్ అనేది చేసుకుంటాను. సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది ఛానల్ పెడతానని చెప్పి నాకు 1-2 వీడియోలు పెట్టిన తర్వాత నాకు అడుగుతున్నాను అనమాట ఇన్స్టాగ్రామ్లో, బ్రో మాకు అసలు వ్యూసే రావట్లేదు బ్రో, ఎందుకు చేయాలో తెలియట్లేదు, మేము అసలు చెయ్యాలా వద్దా ఏంటా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అయితే నేను వాళ్ళకి ఏం చెప్పానంటే, మీరు కాన్స్టెంట్గా చేయగలిస్తేనే ఛానల్ రన్ చేయండి, లేకపోతే పూర్తిగా ఆపేయండి. వ్యూస్ రావట్లేదు అని చెప్పి బాధపడుతూ 5-6 వ్యూస్ వస్తున్నాయి కదా అని చెప్పి వదిలేస్తే ఇంకా నెక్స్ట్ టైం మీరు పెట్టే వ్యూస్కి అసలు అర్థం ఉండదు, వీడియోస్కి అర్థం ఉండదు. వీడియోస్ ఇంట్రెస్టింగ్ లేకుండా పెట్టి మళ్ళీ దానికి వ్యూస్ రాలేదు బాధపడితే మాత్రం నేనేం చేయలేను. ఇంకొకటి మేజర్గా చెప్తున్నాను, మీ చుట్టుపక్కల ఉంటారు కదా, వాళ్ళతో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేయకండి. ఎందుకంటే యూట్యూబర్స్కి ఈ ఫ్రెండ్షిప్ చేయడం వల్ల ఏమవుతుందంటే, ఇప్పుడు లేడీస్ అలా వాళ్ళకి ఎక్కువ వచ్చేస్తున్నారు బ్రో, వీళ్ళకి ఎక్కువ వచ్చేస్తున్నారు బ్రో, మీకు రావట్లేదు మాకు రావట్లేదు, ఏంది బ్రో, ఇది బ్రో అది బ్రో అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఎవరి లక్ బేస్గా, ఎవరి హార్డ్ వర్క్ బేస్గా వాళ్ళకి వస్తారు. వచ్చినప్పుడు దాన్ని చూసి మనం కుళ్ళుకొని, ఈర్చపడి, మనం బాధపడి, మన వీడియో మీద మనం కాన్సన్ట్రేషన్ పెట్టకుండా ఉండడం కంటే ఎవరిని ఫాలో అవ్వకుండా, ఎవరితో మనకు సంబంధం లేకుండా హ్యాపీగా ఎవరికి వచ్చినా ఎవరో ఒకరు బాగుపడ్డారు, వాళ్ళు ఓకే, వాళ్ళు సక్సెస్ అయింది హ్యాపీ అన్నట్టు ముందుకెళ్తేనే యూట్యూబ్లో సక్సెస్ అవ్వగలరు. ఒక్కడి మీద ఏడిస్తే ఎప్పుడూ మీరు ఎదగలేరు. అండ్ ఇంకొకటి, నాకు కూడా నా వీడియో పొరపాటున 2-3 కానీ ఏవైనా కొంచెం వ్యూస్ వచ్చాయనుకోండి, లైక్ 30,000 20,000 ఎంత కొంత వ్యూస్ వచ్చాయనుకోండి, నెగిటివ్ కామెంట్స్ స్టార్ట్ అవుతాయి.
ఇదేంది అదేంది ఇదే చాలామంది కుళ్ళుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ ఏడుపు కూడా మనల్ని సగం తినేస్తుంది అనమాట. కానీ యూట్యూబ్ అంటే తప్పదు, ఇవైతే ఉంటాయి. ఇవి స్ట్రగుల్స్ చేసినప్పుడు మాత్రమే యూట్యూబ్లో సక్సెస్ అనేది చూస్తాం. సక్సెస్ చూడకపోయినా పర్వాలేదు అనుకున్న వాళ్ళు అయితే యూట్యూబ్లోకి రండి. ఇంత మాకెందుకు బ్రో అనేది మీరు అడగచ్చు. కాకపోతే నేను ఈ మిస్టేక్స్ అన్ని చేశాను కాబట్టి ఆ మిస్టేక్స్ మీరు చేయకుండా ఉండాలని చెప్పి చెప్తున్నాను. ఇందులో నేను చెయ్యని మిస్టేక్లు రెండు. ఈ మిస్టేక్లు ఏంటంటే ఎవరిని చూసి నేను ఎప్పుడు జెల్సీగా ఫీల్ అవ్వలేదు. ఎవరు సక్సెస్ అయినా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. నాకు యూట్యూబ్ అంటే చాలా ఇష్టం. వ్యూస్ రాకపోయినా ఏ రోజు బాధపడలేదు. నేను చేస్తూనే ఉన్నా, చేస్తూనే ఉన్నా, చేస్తూనే ఉన్నా, చేస్తూనే ఉంటా కూడా. నేను నా ఒంట్లో శక్తి ఉన్నంత వరకు యూట్యూబ్ చేస్తాను. సక్సెస్ రాకపోయినా పర్లేదు. సో అదనమాట. Thank you all.